ప్రస్తుతం మాట్లాడుతున్నానండి. సాంబమూర్తి నగరం నాలుగు వీధులు ఉన్నాయి. నాలుగు వీధులు కూడా ఎప్పుడు వర్షం వచ్చినా సరే ఇదే పరిస్థితి. రోడ్లన్నీ వాటర్తో నిండిపోయి పొలమని మనుషులు కూడా తిరగడానికి ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి మేము మున్సిపాలిటీకి, నేను పవన్ టీవీలో పనిచేస్తున్నాను కానీ మీకు పెడుతున్నాను నేను. మీరు మున్సిపల్ కమిషనర్తో కానీ మున్సిపాలిటీతో మాడి ఈసారి ప్రజలకు ఇబ్బంది లేకుండా మీరు చేయాలని కోరుకుంటున్నాను. కాకినాడ రిపోర్టర్ ప్రసాద్ మాట్లాడుతున్నాను. కాకినాడ రూరల్ రిపోర్టర్ ప్రసాద్ మాట్లాడుతున్నానండి. ఈ కాకినాడ సాంబమూర్తి నగరం నాలుగు వీధులు ఐదు వీధులు ఉన్నాయి. ఐదు వీధులు కూడా చిన్న వర్షం పడినా సరే ఫుల్గా రోడ్లన్నీ జలమయం అయిపోతున్నాయి. కాబట్టి దాన్ని బట్టి మున్సిపాలిటీ కమిషనర్తో కానీ మున్సిపాలిటీతో కానీ మాట్లాడి మీ దానికి తగ్గ నిర్ణయం మీరు తీసుకోవాలి. ఎందుకంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. బళ్ళు కానీ బైకులు కానీ ఆటోలు కానీ ఏమైనా వాటర్ తడిసి పాడైపోతున్నాయి. దాన్ని బట్టి ఎంతో ఇబ్బంది జనం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు దాన్ని బట్టి మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి మీరు నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాం.
కింద చూడు.
ఇదండి కాకినాడ ఇది వీధిలో ఉన్న పరిస్థితులు ఇది. ఓకేనండి. మొత్తం రోడ్లన్నీ కొంచెం వర్షం పడినా సరే మొత్తం రోడ్లన్నీ నిండిపోతున్నాయి. ఎంతో ఇబ్బంది పడుతున్నారు జనం. అది మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ ఆఫీస్కి మున్సిపల్ ఆఫీస్కి తీసుకెళ్ళి దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకుని కోరుకున్నాం. PAWAN T V rural reporter Prasad మాట్లాడుతున్నాడు.
మార్చేశారు. నెబుకద్నేజరు నెబుకద్నెజరు ఏమన్నాడంటే ఒక శాసనాన్ని మార్చి అన్నాడు, వీరి దేవుడే మన దేవుడు అన్నాడు.
కాకినాడ రిపోర్టర్ ప్రసాద్ మాట్లాడుతున్నాడు. సాంబమూర్తి నగర్లోని ఈ వర్షం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారో మీకు చూపిస్తున్నాను నేను.
అంటే ఒకప్పుడు నెబుకద్నెజరు చేసిన ప్రజలకు బయలుకు నమస్కరించమని చెప్పిన అగ్నిగుండాన్ని రెడీ చేసిన ఆ యొక్క మరి ఆ యొక్క నెబుకద్నెజరు శాసనాన్ని మార్చుకొని మరి ఈ యొక్క షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడే దేవుడని ఆయన ఒక చక్కని మరి ఒక కమాండ్మెంట్ ఇచ్చేశాడు.
అది గుర్తుపెట్టుకోండి. పవన్ టీవీలోని ఏ చేసినా మన పవన్ టీవీ కోసం చేస్తున్నాం కాబట్టి మీరు అది గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలాగా మొత్తం అంతా వాటర్తో నిండిపోయి మొత్తం వర్షంతో నిండిపోయింది. ఇదిగో రేషన్ షాపులు
కనుక వీరి దేవుణ్ణి మనం అంగీకరించాలి.
బండి కూడా మూసేశారు.
కనుక మనం ఎక్కువ మెజారిటీ మరి క్రైస్తవులు మనం ఉన్నాం.
ఇంకా జనానికి రేషన్ ఇవ్వకుండా మొత్తం బండ్లన్నీ మూసేశారు.
అంటే క్రీస్తుని అంగీకరించేవారు ఆల్మోస్ట్ ఆల్ బాప్తీసం తీసుకున్న వారిని పక్కన పెడితే బాప్తీసం మరి తీసుకోలేని వారు కొన్ని లక్షల మంది ఈ యొక్క భారతదేశంలో కొన్ని కోట్ల మందే ఉన్నారు.
ఎందుకంటే రోడ్డు నిండిపోయి జలం అయిపోయి ప్రజలు ఏం చేయాలో తెలియక అలాగా బాధపడుతున్నారు ప్రజలందరూ. అది దాన్ని బట్టి మీరు చూసుకోండి.
కనుక ఇంతమంది ఉన్న వీరిలో వీరందరూ ఒక ప్రకటన చేశారంట, మన కోసమైన ఒక కొత్త శాసనాన్ని దేవుడు ఇస్తాడు, ప్రభుత్వాలు కూడా ఇస్తాయి.
ఇంకా మీరు పవన్ టీవీ కోసం మమ్మల్ని కాకినాడలో మమ్మల్ని పెట్టారు కాబట్టి మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు. అంతకుముందు లేకపోతే ఏం ఎవరు మీకు రిపోర్ట్ వచ్చే కాదు.
కనుక క్రీస్తును గూర్చిన ప్రస్తావన వచ్చేటప్పుడు కేవలము మన యొక్క భౌతిక అవసరాలకే కాకుండా మన యొక్క పరలోకానికి నిచ్చెన క్రీస్తు అనబడిన సువార్తను మనం చాలా చదువుకుంటాం.
ఇప్పుడు పవన్ టీవీ రిపోర్ట్ వల్ల కాబట్టి మమ్మల్ని చెప్పారు కాబట్టి మేము చేస్తున్నాం ఈ కార్యక్రమం అంతానే. మీరు అది చూసుకోండి. ఇదిగోండి, ఇక్కడ
యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆ యొక్క మరి ఆ ఆ అంధుల చెట్టు దగ్గర ఉన్న ఆ యొక్క నతనయేలు చూసినప్పుడు ప్రభు మరి ప్రభు శిష్యులకు చెప్పిన మాటలు చెప్పాడు.
రేషన్ బియ్యం ఇచ్చే బళ్ళు కూడా ఈ వర్షానికి వాటికి రోడ్లు నిండిపోయి భయపడడానికి బయటికి వెళ్తానికి భయపడుతున్నారు. అందుకని చెప్పి మొత్తం అంతా పక్కన పెట్టేసి ఇది చేస్తున్నారు.
ఏంటంటే, ఆకాశ మేఘాలు చూడండి, ప్రభు వచ్చుట మీరు చూస్తారు, దూతలు నిలుచుట మీరు చూస్తారు.
దేనికోసం అంటే ఇది వర్షం కోసమే చేస్తున్నారు. మీరు అది గుర్తుపెట్టుకోండి.
కనుక ప్రభు యొక్క మరి ఈ యొక్క పరలోకపు నిచ్చెన అన్నది ఎవరంటే ప్రభు అయిన క్రీస్తు.
ఎందుకంటే మొత్తం రోడ్లన్నీ జలమయం అయిపోయి ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు చేయడానికి కూడా.
కనుక అదే నిచ్చెన, అదే పరిస్థితి మనము ఆదికాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనకు కనబడుతుంది.
అది మొత్తం అంతా రోడ్డు అన్ని మీకు వీడియో ఆల్రెడీ వీడియో పెట్టాను మీకు, అదంతా అయిపోయింది.
కనుక యాకోబు బెయేర్షెబా నుండి అతడు వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ ఒక స్థలం అక్కడ కనబడింది.
మొత్తం రోడ్ అంతా జలమయం అయిపోయి ప్రజలందరూ ఎంతో ఇబ్బంది పడుతున్నారు.
ఆ యొక్క రాత్రి అయిపోయింది కనుక అక్కడ అతడు పనుండడానికి అతడు ఒక రాయిని తీసుకొని దాంట్లో తల మీద తల ఆ రాయి పైన పెట్టుకోవడానికి ఉపయోగించినప్పుడు అక్కడ కనపడేది ఏంటంటే దాని మీద దేవుని దూతలు చూద్దాం పన్నెండవ వచనంలో దేవుని దూతలు ఎక్కుచు దిగుచు ఉండిరి.
కాబట్టి మీకు చెప్తున్నాను, నేను పవన్ టీవీ తరపున మీరు పెట్టారు కాబట్టి రిపోర్టర్ కింద నన్ను రూరల్ రిపోర్టర్ కింద పెట్టారు, అన్నీ నేను చేస్తున్నాను. దానికి మీరు మున్సిపల్ కమిషనర్తో కానీ మున్సిపల్ ఆఫీసర్తో కానీ మాట్లాడి దానికి ఒక క్లారిటీ ఇచ్చి జనానికి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి మిమ్మల్ని నేను వినిమించాను, మన మనవి చేసుకుంటున్నాను.
మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, దేవుడైన యెహోవాను. నీవు పండుకొన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను.
కాబట్టి అది మరి మీరు కమిషనర్తో కాకినాడ మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి అదంతా ప్రజలు ఇబ్బంది లేకుండా చేయమని కోరుకుంటున్నాను, అంతే.
అంటే దేవుని యొక్క మరి సంతానమునకు ఇచ్చే ఒక చక్కటి మాట ఏంటంటే
The this is Kakinada rural reporter Prasad మాట్లాడుతాను.